ఇది జీవితంలో నాకు జరిగిన ఒక యథార్థ కథ. నాకు ఇంకెవరికీ జరగలేదు. ఏం జరిగిందంటే, మొన్న ఏప్రిల్లో నా కళ్ళకి చిన్న సమస్య వచ్చింది. ఆ చిన్న సమస్య అనుకున్నాను. నేను అప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎల్ఎన్టీ కంపెనీలో పనిచేసేవాడిని. అలా పనిచేస్తుండగా కంప్యూటర్ కనిపించడం మానేసింది, అక్షరాలు పూర్తిగా కనిపించడం మానేసి, కొన్ని రోజుల తర్వాత ఎదురుగుండా మనుషులు కూడా కనిపించడం మానేశారు. ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడ కొన్ని హాస్పిటల్స్ తిరిగాను. తిరిగితే అక్కడేమో అది మందులు ఈ మందులు ఇచ్చారు, ఏమీ తగ్గలేదు. తగ్గకపోతే నేను ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ వచ్చేసాను, రాజమండ్రి. రాజమండ్రిలో కూడా చాలా హాస్పిటల్స్ తిరిగాను. ఎక్కడ ఏమీ అనిపించలేదు, ఎక్కడ ఏది గుణం కనిపించట్లేదు. అక్కడ విశాఖపట్నంలో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో కూడా చూశారు, మొత్తం చెక్ చేశారు. దగ్గర దగ్గర 2 నెలలు తిరిగాను ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో. జూన్ వరకు తిరిగాను. ఏప్రిల్ నుండి జూన్ వరకు ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ తిరిగితే వాళ్ళు రకరకాల టెస్టులు చేసి ఆఖరికి జూన్ లాస్ట్లో మీకు ఇంకా కళ్ళు రావు, 90% కళ్ళు పోయేవి, మీ ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయిపోయింది, దానివల్ల మీరు ఇంకా చూపు చూడలేరు అనేసి డైరెక్ట్గా చెప్పేశారు. ఇంకో 10% పోతే మీరు వచ్చి డైరెక్ట్ జాయిన్ అయిపోవచ్చు, దీనికి సంబంధించిన మెడిసిన్ ఇంకా కొన్ని రోజుల్లోన యూఎస్లో తయారవుతుంది, అది ట్రయల్స్లో ఉంది, అది అయిన తర్వాత కానీ మీకేం జరగదు అని చెప్పారు. ఈలోగా రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో కూడా కొన్ని హోమియోకి కూడా చూపించాను. కొన్ని కొన్ని దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ పేర్లు నేను చెడగొట్టడం నాకు ఇష్టం లేదు. ఆ హోమియో కూడా నాకు పని చేయలేదు. పని చేయకపోతే ఈలోగా ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాకపోతే వెల్లూరు సిఎంసికి వెళ్ళమని మా వదిన గారు ఒకరు చెప్పారు. ఆ వెల్లూరు సిఎంసికి వెళ్ళాము. వెల్లూరు సిఎంసికి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు అదే చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు చిన్న ఇంజక్షన్ చేయాలి, ఇంజక్షన్ చేస్తే మీకు నరాలకి ఇంజక్షన్, కంట్లో నరాలకి ఇంజక్షన్ చేయాలి, కానీ కొద్దిగా క్రిటికల్, దానివల్ల కళ్ళు కూడా పోతాయని చెప్పారు. అందుకే భయపడిపోయి మరి ఆ ఇంజక్షన్ చేయలేదు. దానికి 2 లక్షలు అవుతున్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర 4-5 లక్షలు అయిపోయింది ఖర్చు. దాని తర్వాత అలాగే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాకపోతే రాజమండ్రిలో అటు తిరిగి ఇటు తిరిగి కళ్ళు పూర్తిగా పోతున్నాయి. ఎంతసేపు మా ఇంటి పక్కన రైల్వే ట్రాక్ ఉంటుంది, ఆ ట్రాక్ ఎక్కుదామా చచ్చిపోతాం, ఎక్కడ చూస్తే పిల్లలు ఉన్నారు, మా వైఫ్ కూడా బ్రెయిన్ సర్జరీ పేషెంట్, ఏం చేయాలో అర్థం కాక బుర్ర పట్టుకుంటుంటే దానికి ముందు మేము అక్కడ వెల్లూరు నుంచి అరుణాచలం వెళ్ళాం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసాం. గిరి ప్రదక్షిణ చేసి దేవుడికి మొక్కుకున్నాను, నా కళ్ళు వచ్చే మార్గం చూపించి తండ్రి అనేసి. అప్పుడు శివయ్య అరుణాచలేశ్వరుడు నాకు మార్గం చూపించాడు. చూపించి అది కొప్పిరెడ్డి సుబ్బారావు గారని ఒక హోమియో వల్ల నాకు ఇప్పుడు క్లియర్ అయ్యి మొత్తం ఇప్పుడు చూడగలుగుతున్నాను. అంత బాగా చూపడుతున్నాను. ఈరోజు పర్ఫెక్ట్గా ఉంది అంత నాది. ఎంత బాగుందంటే అంత బాగుంది. అది శివయ్య.